సో అదేంటంటే వాటికి ఐసైట్ ఏమి ఉండదు. సో అది హీట్ డిటెక్ట్ చేస్తాయి. అవి డైరెక్ట్ ఆ వెయిన్ దగ్గర కూర్చొని రక్తనాళంని డైరెక్ట్ ఇట్లా బైట్ చేసి వదిలిపెడుతుంది. ఇట్లా బైట్ చేసేస్తుంది, డైరెక్ట్ పంక్చర్ చేసేస్తుంది. పంక్చర్ చేసేటప్పుడు దీని సలైవాలో అనస్థెటిక్ ఏజెంట్ ఉంటుంది, యాంటీకోయాగులెంట్ ఉంటుంది. అంటే దానికి బైట్ చేసిన నొప్పి తెలియదు, బ్లడ్ క్లాట్ కాదు.
రక్తాన్ని పీల్చేటప్పుడు అదే మత్తు మందు ఇస్తుంది.
అదే మత్తు మంది ఇస్తుంది. అదే బ్లడ్ గడ్డగట్టకుండా కూడా సలైవాలో వదిలిపెడుతుంది. అక్కడ బ్లడ్ గడ్డగట్టదు, అంటే ప్లేట్లెట్స్ వచ్చి కలవవు. సో అక్కడ క్లాట్ ఫామ్ కాదు. సో బ్లడ్ కంటిన్యూస్ ఫ్లో ఉంటుంది. మంచిగా అక్కడ కూర్చొని కడుపు నిండా తాగిపోతుంది. సలైవా కాంటాక్ట్ లో ఉన్నంతసేపు బ్లడ్ ఫ్రీ ఫ్లో ఉంటుంది. అది వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ బ్లడ్ క్లాట్ అయిపోతుంది. ఈ ప్రయత్నంలో అది క్యారియర్ హోస్ట్ కాబట్టి ఆ సలైవాలో ఉన్న రేబీస్ అప్పుడు ఇన్ఫెక్ట్ అవుతుంది. ఏ జంతువు అయినా ఇప్పుడు పల్లెటూర్లలో పశువులకి రేబీస్ వచ్చిన సందర్భం ఈ మధ్య మా భూపాలపల్లి ఏరియాలో, మహదేవ్పూర్ ఏరియాలో పశువులకి రేబీస్ వచ్చింది. సో మాక్సిమం రెండు రకాలుగా రావచ్చు. వస్తే రేబీ డాగ్ బైట్ అన్నా ఉంటుంది, లేకపోతే నైట్ పూట గబ్బిలాల బైట్స్ కూడా ఉంటాయి. ఎక్కడో అడవిలో ఉన్న వైరస్ మనకి జనావాసాల్లోకి ఎందుకు వస్తుంది అంటే మేజర్గా ఈ వీటి వల్ల, గబ్బిలాల వల్లనే వస్తుంది.